హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి kakarakayapodi అన్నమాట. ఫస్ట్ కాకరకాయల్ని ఇలాగ బాగా వాష్ చేసుకోవాలండి. తర్వాత మనము పల్చగా ఇలాగ ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. పైనుండి ఆ లేయర్ తీయకపోయినా పర్లేదండి, అలాగే వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ కావాలంటే తీసేసుకోవచ్చు, మేమైతే అలాగే వేసాము. తర్వాత ఆయిల్లోకి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ కలుపుతూ ఉండాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి నేను ఒక 1.5 కిలో కాకరకాయ తీసుకున్నానండి. తర్వాత పల్లీలు వచ్చేసి 200 గ్రాములు తీసుకున్నానండి. ఇవి వేయించి పక్కన పెట్టుకున్నాను. కరివేపాకు ఒక 100 గ్రాములండి, అంటే ఒక 2 కట్టలు. వెల్లుల్లి వచ్చేసి 2 పెద్ద గడ్డలండి. జీలకర్ర 2 టేబుల్ స్పూన్లు, కారం 3 టేబుల్ స్పూన్లు అండి, అంటే మీరు తినేదాన్ని బట్టి అనమాట. కాశ్మీర్ కారం వేసాం మేము. ఉప్పు వచ్చేసి 2 స్పూన్స్ అండి. పసుపు 1 టేబుల్ స్పూను. ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. అవి వేసేటప్పుడు సౌండ్ వస్తుందన్నమాట.
ఇలాగే మిగిలినటువన్నీ వేయించుకోవాలండి. వేయించుకొని ఇలాగా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది చాలా తొందరగా అయిపోతుందండి. మనకు వేయించడానికి ఒకటే టైం పడుతుందన్నమాట. చాలా ఈజీ, హెల్త్కి కూడా చాలా మంచిదండి.
నేను పక్కన మిక్సీలో జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కారం పొడి వేసి మిక్సీ పడుతున్నానండి. పల్లీలు వేసి. ఇది కాశ్మీర్ కారం అండి, మామూలు కారం పొడి కూడా వేసుకోవచ్చు. మిక్సీ పట్టిన తర్వాత ఇలా పౌడర్ వస్తుంది. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. కాకరకాయ చేదని చాలామంది తినరు కదండి, ఇలాగ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇంకా కరివేపాకు వేసామండి. మనం కరివేపాకు సపరేట్గానే వేసుకోవచ్చు. మేమైతే ఇది ఆల్రెడీ వేగిన తర్వాత కాకరకాయలోనే కరివేపాకు వేసాము. ఇందులోకి ఇప్పుడు పసుపు వేసామన్నమాట. 1 స్పూన్ వేసాము. తినని వాళ్ళు కూడా తింటారు. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా కాకరకాయ చాలా మంచిది కదండి. వీటిలోకి ఇంకా వేయించిన కరివేపాకు వేసామండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి ఈ పౌడరు. ఫస్ట్ కాకరకాయలన్నింటినీ బాగా ఇలాగా ముక్కలు ముక్కలు అయ్యేటట్లుగా బాగా పిసకాలండి. అప్పుడే మనకు పౌడర్ లాగా అవుతుందన్నమాట. ఆ పొడి వేస్తూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల కాకరకాయ ముక్కలకంతా పొడి బాగా పడుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట.
ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. చాలా త్వరగా అయిపోతుందండి. మనకు కాకరకాయలు వేయించుకోవడానికే టైం పడుతుంది. ఆ టైంలో మనము పల్లీలు ఈ పౌడర్ అంతా కొట్టి పక్కన పెట్టేసుకుంటే అవి రెడీ అయ్యేసరికి ఇది వేసుకోవచ్చండి. ఇందులోకి నేను ఉప్పు వేసానండి. 2 టేబుల్ స్పూన్లు వేసాను. మనం గాజు సీసాలో అయినా ప్లాస్టిక్ బాక్స్లో అయినా పెట్టుకుంటే 2 మంత్స్ ఉంటుందండి. హాస్టళ్ళలో చదువుకునే పిల్లలకి వాళ్ళకు కూడా మనం చేసేది పంపించచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా బాగా తింటారు. ఇలాగ బాగా కలుపుకోవాలండి. కాకరకాయలన్నీ ముక్కలు ముక్కలుగా అవ్వాలన్నమాట. ఇలాగా 2 బాక్స్లలో వేసి పక్కన పెట్టానండి. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.